హాయ్ అండి, welcome back to our channel. మస్తు రోజులకైతే మన ఛానల్కు తిండి పుడుతూ వచ్చాం.
చాలా రోజులకు వచ్చినాం మళ్ళా తిండి పోటీ.
మస్తు మంది అడుగుతారు.
అయితే ఇన్ని రోజులు మాకు ఏంటంటే మొన్నటిదాకా ఈ ఎల్లమ్మ పండుగ ఉంది, జాకెట్లు కుట్టేందుకు కొంచెం జాకెట్లు ఇచ్చారు అన్నట్టు. నేను మొన్ననే రీస కొత్త కొత్తగా వేసుకుంది మిషన్ తీసుకుపోయి, ఈయనే ఉండే మిషన్ మొన్నటిదాకా.
కింద
ఇక వస్తే కుడదాం తీయ అన్నట్టుగా ఊరుకున్నది, వాడిని చూసుకుంటుందాం పిల్లలు అని. ఇప్పుడు నేను పిల్లల్ని చూసుకుంటే ఇక మా వాడిని చూసుకుంటాను, నేనున్నా, నేను ఖాళీగానే ఉన్నా, మీదనే ఉన్నా వాస్తవం. అంటే నేను ఇప్పుడు పని అయితే ఏం లేదు నాకు. మొత్తం మొన్న డిసెంబర్లో నేను షాప్ తీసేసిన తర్వాత మళ్ళీ స్కూల్కి పోదామంటే దొరకలేదు ఈడ. మళ్ళా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఊకున్నా.
అంటే ఎండింగ్ కాబట్టి ఇక
ఇంటికాడనే ఉంటున్నా కాబట్టి ఈ టైంలో ఖాళీగా ఎందుకు ఉంటున్నా అని చెప్పి నేను పిల్లల్ని చూసుకుంటున్నా. ఏమో పోయి కింద మిషన్ వేసుకుంది. కింద అంటే షటర్ ఉంది కదా మాకు షాపు, అక్కడ షాప్ ఖాళీ చేసినాం కదా, బట్టలన్నీ అమ్మేసినాం అరవై వేలకు.
స్వెటర్లా
కొన్ని బట్టలు ఉన్నాయి, ఇక జాకెట్లు అవి కుడుతుంది అనమాట. మొన్నటిదాకా ఎల్లమ్మ పండుగ ఉంటే కరెంట్ లేదు, వచ్చిందా?
ఇక అన్నిటి వచ్చింది.
ఎల్లమ్మ పండుగ ఉంటే వాళ్ళు ఇక కుట్టించుకుంటారు కదా, వాళ్ళు వీళ్ళు కొందరు కుట్టించుకున్నారు. అందుకే కొంచెం గిరాకీ ఎక్కువ ఉండే అనుకో, అంటే మామూలుగా మీడియం గిరాకీ ఉండే, ఇక కొంచెం ఒక్కదానికే కాబట్టి కొంచెం తీరదు కదా, ఇక దానికోసం అని చెప్పి ఆ పని వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
పైన ఎక్కువ రాలేదు కానీ
ఈ ఇది వీలు కాలేదు, ఈ పని చేయడం వీలు కాలేదు, వంట వండడానికి తినడానికి అంటే ఇక కష్టమవుతుంది, వీలు కాలేదు.
వంట వంట వండడానికి రాదు, మళ్ళీ పని చేయడానికి రాదు. ఇక అట్లా ఏంటంటే ఏదో ఒక వండుకొని తిని పోతాం. ఇప్పుడు కొంచెం పోటీ అంటే ఏదైనా కొంచెం చేసుకోవాలనిపిస్తుంది, అట్లా టైం ఉంటే చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ పెద్దమ్మ పండుగ వస్తుంది, పెద్దమ్మ పండుగ కూడా పట్టుకుంటే గిరాకీ పట్టుకుంటా. పైన ఉన్నప్పుడు ఎక్కువ రాలేదు, ఎందుకంటే ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కడానికి ఇబ్బంది పడతారు. కింద అయితే కొంచెం కొంచెం వస్తుంది చాలు. మళ్ళీ అప్పుడు బ్లౌజ్ ఏమో నూట యాభై రూపాయలకు ఉండే, ఇప్పుడు రెండు వందలు అయింది సార్.
ఆ బ్లౌజ్ గురించి కూడా అడిగారు, ఎంత తీసుకుంటారు అక్క అని. చెప్పు ఎంత.
దసరా నుంచి అయితే రెండు వందలు తీసుకుంటారట అందరూ. మొన్న దసరా నుంచి నేను కుట్టలే కదా, నేను రీసెంట్గా కుట్టిన మా ఊర్లే.
అందరంటే మా ఊర్లే కుట్టేటోళ్ళు కొందరు ఉన్నారు కదా, వాళ్ళందరినీ తెలుసుకొని తీసుకుంటారు అనమాట, అందరు ఒకటేసారి అనుకొని
నేను ఫస్ట్ కింద వేసుకున్నాక నూట యాభైకి కుట్టిన కొన్ని రోజుల దాకా. తర్వాత మొన్న పండుగ గురించి రెండు వందలకు ఒక బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ రెండు వందలు, ఏమైనా డిజైన్ పెడితే రెండు వందల యాభై, మూడు వందలు. ఇక మగ్గ వరకు కుడితే రెండు వందల యాభై. డిజైన్ వేసి వస్తుంది కాబట్టి వాళ్ళు కుట్టడానికి లేట్ అవుతుంది కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ.
అట్లా చేసుకుంటారు.
ఇలా పాలు వేస్తే సిక్స్టీ రూపీస్, అంటే మన పాలు అయితే పాలు ట్వంటీ, కుట్టినందుకు ఫార్టీ. ఇది మా సైడ్ ఉన్న రేట్లు. మీ సైడ్ ఎట్లున్నాయి కామెంట్ చేయరు అనమాట.
ఇక దానివల్లనే మాకు ఈటింగ్ ఛాలెంజెస్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు పెద్దమ్మ పండుగ వస్తుంది, ఇక ఒకవేళ కుట్టేందుకు ఇస్తే కొంచెం పని తీరుతుందో తీరదో అయితే చెప్పలేము. ఇక కుట్టేదానికి ఎక్కువ ఇక వీలైన కాడికి తీసుకుంటుంది.
వస్తే పట్టుకుంటే లేకపోతే లేదు.
ఇక మళ్ళీ ఏదైంది ఉక్స్ కుట్టడానికి నాకు ఇస్తుంది, ఇక నేనే కుడతా ఉక్స్ కుట్టడానికి, టైం పాస్ అవుతుంది. ఇక కొంచెం హెల్ప్ చేస్తాను అనమాట.
హెమ్మింగ్ చేస్తాడు
అదొక పని, అదొక చిన్న పని చేస్తే జర ఇంకో జాకెట్ ఎక్కువ అవుతుంది కదా.
గట్లా. అందుకే ఈరోజు చిన్నగా మళ్ళీ చాలా రోజులు అవుతుంది.
చెప్పు
దాని కింద అయితే అది ఏంటిది మన కల్పన చాలా అక్క ఏమైంది ఏమైంది అంటే దానికోసం చేయలేదు.
అడుగుతున్నారు అంటే eatingchallenge చేస్తలేరు అని అందుకే చేస్తలేము. ఇక అందులో కామెంట్లకు రిప్లై పెట్టొచ్చు, రిప్లై పెడదామంటే ఇదంతా శాటభారతం పెద్దగా అవుతుంది కదా, పెట్టడు కష్టం అవుతుంది అని చెప్పి ఇక మళ్ళీ అందరికీ సపరేట్ సపరేట్గా పెట్టుడు అవుతుంది అని ఒక ఇక ఏంది eatingchallenge ఏదైనా చేసినప్పుడు ఒకసారి ఒకటేసారి అందరికీ చెప్పొచ్చు కదా అని చెప్పి ఆపేమన్నట్టు చెప్పలే చేస్తామని.
ఇట్లయితే అందరికి చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు చిన్న ఏంటంటే చిన్నవాడు చిన్నగా పెద్దగా కాదు,
పెద్దనే ఉంది ఆమ్లెట్, చిన్నగా ఏం లేదు.
నేను ఛాలెంజ్ చిన్నగా క్వాంటిటీ ఏం లేదు కదా అందుకే రైస్ కూడా ఏం పెట్టుకోలేదు, ఓన్లీ
రైస్ ఏం లేదు, జస్ట్ మేము ఇప్పుడు స్పెషల్ వంటకం చేసుకున్నాం ఇవాళ. ఆ వంటకంలోంచి తీసుకొచ్చుకున్నాయి ఇవన్నీ.
ఇలా
మూడు వంకాయలు, గుత్తి వంకాయలు, ఒక ఆమ్లెట్, గుడ్డుతో చేసిన ఆమ్లెటే, రెండు గుడ్లతో చేసిన ఆమ్లెట్ ఇది, ఒక రెండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కాల్చినవి.
పచ్చిమిర్చి.
ఇప్పుడు తినే పద్ధతి ఏందో నువ్వు చెప్పాలి ఇక, ఎట్లా తినాలి?
ఆ స్పూన్లు రేపు మర్చిపోయినా నేను,
స్పూన్తో తినన్నా ఆమ్లెట్?
ఆమ్లెట్ మర్చిపోయినా. ఇది ఎందుకని చెప్పన్నా, ఇది అయిందనుకో బావ ఒక్కటిసారి మడత పెట్టి నోట పెట్టుకుంటాడు, మింగగలుగుతాడు. నాకేమో అట్లా మడత పెట్టి పెట్టుకున్న నోట్లో మింగనికి రాదు కాబట్టి స్పూన్తో అయితే తినేకి రాదు కాబట్టి కొంచెం అట్లా బాగా చేతితో రెగ్యులర్గా తింటాం కదా, స్పూన్తో అయితే కొంచెం వెరైటీ ఉంటుంది స్పూన్తో అని అనుకున్నా, కానీ మర్చిపోయినా. మళ్ళీ వాషింగ్ కొట్టి తాగమా టెన్షన్ మొత్తం మర్చిపోయినా.
అయితే ఈడ ఏంటంటే నేను ఒకటేసారి మొత్తం మడతాను నోట పెట్టుకుని ఆయన నమ్మి మింగేస్తా అని చెప్పి నేను గెలుస్తా అని ఎక్కడ గెలుస్తున్నావు అని చెప్పి ఆ భయంతో ఇట్లా సిస్టమ్ పెట్టింది అంతే.
ఓ లేదు లేదు లేదు.
ఇక సరే ఉండాలి కదా ఒకటేసారి అంటే ఫస్ట్
ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ వంకాయలు విడివిడిగా తినాలి, అంత కాంబినేషన్లో కాదు.
ఒక్కొక్క వంకాయ తినాలి విడివిడిగా, అంటే తర్వాత తర్వాత గుడ్డు omelette.
ఎట్లా ఫస్ట్ వంకాయ కంప్లీట్ చేయాలి, తర్వాత మిర్చి కంప్లీట్ చేయాలి, తర్వాత ఆమ్లెట్.
Okay
అంటే ఇది తినుకుంటే ఇది తినొద్దు ఇట్లా కాంబినేషన్ కాదు, ఒక్కొక్కటి కంప్లీట్ అయినాక ఒకటి తినాలి.
right, one two one two one two. ఇది చేత్తోనే మూత్తోనే.
ఇది ఇట్లా తినొచ్చు, చేత్తో తినొచ్చు ఇక మళ్ళీ అది.
Okay, one two three. Okay, ఇలా సూప్ ఎక్కువ ఉండేసరికి కొంచెం వర్ణింగ్. ఎప్పుడు తిన్నావు అట్లా?
నేనే ఫస్ట్ అయిపోయింది, నేనేమో మొత్తం కొరికేసిన.
సూప్ ఎక్కువ నాకు మంచిగా అనిపిస్తుంది.
బాగుందా? ఎట్లుంది టేస్ట్? నోట్లు ఇట్లా అయినా అట్లా పోతుందా?
ఎట్లేస్తే అట్టే పోతుంది. ఇంకా ఇట్లా బాగుంటా వంకాయలలో నువ్వు గెలిచినావు.
పచ్చిమిర్చి అబ్బో ఎట్లా తింటే పోతుంది.
వస్తుంది. పచ్చిమిరపకాయ బజ్జీలు ఎట్లా తింటావు ఇది అట్లా తినాలి.
స్టార్ట్. అబ్బా భయం అవుతుంది నాకు.
ఓకే,
లేదు, ఇద్దరం ఒకసారి చూసి నువ్వు చూడు ఇంకా.
ఓకే, కొంచెం కారం ఉంది,
కొంచెం కాదు మస్తు ఉంది
ఉప్పు ఎక్కువ ఉన్నట్టుంది అంతా.
కూరలా.
ఒకటి నేను, ఒకటి నువ్వు.
నువ్వు చూడు బాబా, నీ అబద్ధం అడకు. నువ్వు కావాలంటే వీడియో అయిపోయినాక చూడు. సరే ఇప్పుడైతే తీసి పెట్టేస్తున్నా, అయిపోయినాక చూడు. కానీ మిరపకాయలు కారం ఉంది. నేను మొత్తం నమ్మలే, కచ్చిపిచ్చి నమ్మలే మిగిలిన. నువ్వు కూడా కదా.
ఏ నమిలినా అయితే ఇత్తులు ఇత్తులు లోపలికి పోతాయి, మళ్ళీ కడుపు వస్తుంది, మండుతుందని నమిలినా.
సరే స్టార్ట్, వన్ టూ త్రీ.
ఆవేశం మీద ఉన్నది.
గుడ్డు ఆమ్లెట్ను చేత్తో టచ్ చేయొద్దు. మంచిగా ఉంది.
హోటల్ వేసుకున్న దోశలు ఎక్కువ ఉంది, ఆలుగడ్డ దోశ లెక్క ఆలు.
నమ్ములు నమ్ములు కడుపు వస్తుంది.
నువ్వు నువ్వే చెప్పాలి నాకు.
ఇప్పుడు వర్షం కొంచెం వేడి వేడి ఉంది, చల్లారి
వాన అయితే మొత్తం పోయా.
జమ్మెలది ఆపం కడుపు వస్తుంది.
అయ్యో
అమ్మ
నీళ్ళు.
అమ్మా.
నాలుగు అయిపోయింది.
నేను నీది అయిపోతుంది, నాది అయిపోయినాక నీ అయిపోతుంది, అయిపోతే పోతుంది.
జస్ట్ చూసారా బాగా
గెలిచిన మళ్ళా చాలా రోజుల తర్వాత చేసిన ఈ ఛాలెంజ్లో మళ్ళీ నేనే గెలిచిన, అంతేనా?
అలవాట్ల పొరపాటు తప్పిపోయింది తినడం ఆగమం.
అంటే ఫస్ట్ వంకాయలలో నీకు ఫస్ట్ నీది అయిపోయింది, తర్వాత పచ్చిమిరపకాయల ఇక సేమ్ అనుకో, సరే ఓ అయిపోయా.
అందుకని లీల సెకండ్ దాంట్లో సేమ్ ఉంటాం నువ్వు చూడు ఇంకా
అయితే మళ్ళీ ఇందులో నేను అంటే మనం ఇద్దరు మళ్ళీ టై అయినట్టేనా?
అంతే.
వంకాయలు నువ్వు, ఆలుగడ్డలు నేను, అది చి ఏంటిది ఆమ్లెట్లో నేను వంకాయ ఆలుగడ్డ చిట్టుకొస్తుంది పేరు. ఇక మళ్ళా బాగా నిలిచిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ పని ఉన్నది, కిందికి పోతాం, మళ్ళీ కుట్టేదానికి కిందికి పోతుంది బ్లౌజ్ కుట్టడానికి. అది బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అడిగారు, అవి కూడా వీలైతే ట్రై చేస్తాం.
ఇక వీళ్ళు
నేను ఖాళీగా ఉన్నా కాబట్టి అదే పని, ఏదన్నా సహకరిస్తే. తొందర తొందర కుట్టేది ఉన్నదంటేనేమో ఆగమం కుట్టేస్తుంది, వీలు కాదు. ఏదైనా రిలాక్స్గా ఉన్నది కుట్టేది ఉన్నదంటే అప్పుడు వీడియో తీసుకు వీలవుతుంది, కుట్టుడు వీడియో
నిన్న వీడియోలో తీయలే కుట్టుడున్న వల్ల ఈరోజు కొంచెం కుదిరింది అందుకే తీస్తున్నాం.
అట్లా. అది
ఇక రోజు అంటే రోజు ఏం రోజు కుట్టినప్పుడు రెండు మూడు కుడతా, ఇక లేకపోతే ఒక రోజు ఖాళీ ఉంటే మొత్తం ఖాళీ ఉంటా, రోజు ఏం కుట్టా అట్లా.
రోజు అట్లా అంతే.
ఇక
ఓకే, చాలా రోజులకు ఇలా కలిసినాం మళ్ళీ మేము ముంగటికి.
వీడియో కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయరు. ఒకవేళ నెక్స్ట్ ఏమన్నా పోటీ అంటే ఏం చేయాలనుకో కామెంట్ చేయరు, వీలైతే ఖచ్చితంగా చేస్తాం.
నిజానికైతే ఆమ్లెట్ నాదే పెద్దగా ఉంది, అయినా తెలిసింది నేను కరెక్ట్.
ఏ కొంచెం అటు ఇటు మా ఇద్దరు సేమ్ ఉంది, మస్తు హుషారు.
ఓకే అండి.
బాయ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.